సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలో టైలర్స్ డేను టైలర్స్ కుటుంబ సభ్యుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. అధ్యక్షుడు నారాయణ, ఉపాధ్యక్షుడు సిహెచ్ యాదవ్. పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని ఇంద్రేశం గ్రామంలో టైలర్స్ డే సందర్భంగా టైలర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు నారాయణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సభలో ముఖ్య అతిథిగా విచ్చేసిన కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, రాష్ట్ర నాయకుడు గూడెం మధుసూదనరెడ్డి, మాజీ కార్పొరేటర్లు శంకర్ యాదవ్, సాపానదేవ్, మాజీ సర్పంచ్ అంతిరెడ్డి, నర్రా భక్షపతి ఇరువురు విచ్చేసి సభలో ఆసనులయ్యారు. వీరికి ట్రైలర్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు వారి కుటుంబ సభ్యులతో కలిసి ఆహ్వానిస్తూ సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో మేరు చంద్రకుమార్, విఠల్, సంజీవ్ నాయుడు యాదవ్, ఇంద్రసేన, పాండు, ఈశ్వరయ్య, శ్రీనివాస్చారి, ట్రైలర్ సభ్యులు మరియు కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రైట్ అన్న, అన్న పూలదండలో స్మార్ట్గా అనిపిస్తున్నారు అందరు.
లేదు, మా ఎమ్మెల్యే సాబు 450 గదాలు మాకు అలాట్ చేసిండంటే అది మాకు అదృష్టం. అది మా అదృష్టం. మాకు ఆ టైలర్లకు మా అదృష్టం, ఇంత అదృష్టం మాకు తెలియదు. కాకపోతే ఆయన మాకు ఏం సంబంధం ఉందో మాకు తెలియదు. అయ్యో, మాకు ఎమ్మెల్యే ఈయన ఏదో ఒక రూపంగా మాకు రూపం చేస్తే చాలు, మాకు అదే సంతోషం. మాకు పెద్ద బిల్డింగ్ కావాలి కాదు, ఏదో కావాలి, మాకు ఏం లేదు. మాకు మాత్రం
అన్న
టైలర్ ఆశ్రమం నుంచి ఒక బిల్డింగ్ చేపిస్తే చాలు, మాకు వేరే ఏం ఆశ లేదు, మాకు వేరే ఆశ లేదు.
మంచి
మాకు
13 సంవత్సరాలు అయింది. 13 సంవత్సరాలు అయింది.
హీరో
ఈ 13 సంవత్సరాల నుంచి మేము వచ్చి ప్రతి సంవత్సరం ఇది ఇలా టైలర్స్ డే చేసుకుంటున్నాం, వెళ్ళిపోతున్నాము. దీన్ని ఇట్లే ఉన్నది. కాకపోతే ఈ సంవత్సరం అయితే పెద్దలు వచ్చిన మన రాజకీయ నాయకులు అందరూ మాకు ప్రామిస్ చేసారు, వచ్చేసారి ఇది తప్పకుండా మేము చేస్తాం, సహకారం అందిస్తామని చెప్పి.
జై జై నడవండి.
ఇది నారాయణ సేటు, గుడ్వే చందు వీళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇది ముందుకు తీసుకుపోవాలని నేను కోరుతున్నా. టైలర్లకు రేపు పొద్దున వచ్చే భవిష్యత్ తరాలకు ఇది మంచిగా ఉండాలి, ఇది పనికి రావాలి. ఏదో మనం చేసి వెళ్ళిపోయినామని కాకుండా ఇది పని పడి ఉంటే రేపు పొద్దున పిల్ల పిల్ల తరాలకు యాడ్ చేస్తారు. మన టైలర్ బతుకులు చిన్న చిన్న బతుకులు, రేపు పొద్దుటోళ్ళకు, రేపు వచ్చే మన పిల్లలకు కానీ భవిష్యత్తులో ఏదో ఒకటి కమ్యూనిటీ హాల్ ఇలా ఏర్పడితే ఏదో చిన్న చిన్న ఫంక్షన్ చేసుకుంటారు, దాని మీద ఏమన్నా ఆదాయం వస్తే ఇంత చేసుకొని బతకగలుగుతారు అనేది నా ఒక ఉద్దేశం. అందుకు నారాయణ శెట్టి ప్రెసిడెంట్ గారు, వైస్ ప్రెసిడెంట్ సంజు, గుడ్వే, రాములు, మన మెయిన్ మెయిన్ టైలర్లు అందరూ కొంచెం ముందుకు జరగాలి. ప్రతి టైలర్ దగ్గర నెలకు ఒక 100 రూపాయలు అన్న వసూలు చేయాలి.
షిరిడి గణేష్ అని చెప్పు, షిరిడి గణేష్ అని చెప్పు, షిరిడి గణేష్ చెప్పు, షిరిడి గణేష్
షిరిడి గణేష్ టైలర్, ఎవరైనా పేర్లు మర్చిపోతే క్షమించగలరు. సెలక్షన్ లత చెప్పింది యాదవ్ సెట్ కూడా చందు ఫస్ట్, నీది చందు.
చెప్పిన చందు సెట్ చెప్పిన
ఇప్పుడు వీళ్ళందరూ చేయాలని చెప్పి నేను వీళ్ళని అందరినీ కోరుకుంటున్నా.
మన
టైలర్ ఇప్పుడు ఈ 10 మందిని నేను రిక్వెస్ట్ చేసి శిరస్సు వంచి అడుగుతున్నా వీళ్ళందరినీ.
సేటు
ప్రతి ఒక్క టైలర్ షాప్ దగ్గర నెలకు 100 రూపాయలు వసూలు చేయండి.
మా ఎమ్మెల్యే సాబ్ మాకు ఇది ఒకసారి కోటి వరాల,
కోటి కాదు 3 కోట్ల వరాలు ఇవి ఇప్పుడు.
కోటి వరాల మాకు తిరిగిన ఇది ఏది మాకు జా కట్టించిందంటే ఇప్పుడు కాదు, ఇంకా 5 ఏళ్ళు కానీ మాకు ఇది కోటి వరాలు ఇది మాకు కట్టిస్తే మా ఎమ్మెల్యే సాబ్ ఇది కోటి వరాల జాగా.
అందుకనే నేను మిమ్మల్ని
ఇది కోటి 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 అంటే కోటి కాదు, కోట్లది, కోట్లది, కోటి కాదు, ఒక కోటి కాదు.
ఆ.
అన్నలకు అక్కాయలకు అందరికి కూడా మన ఇక్కడికి వేదిక మీద ఉన్న పెద్దలకు అన్నయ్యలకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. మనిషికి నేసేసి ఆగని ఆగది కాబట్టి అందరం కూడా మనిషికో చేసేసి ముందుకు తీసుకుపోదాం. నాతోటి సహకారం కూడా నేను కూడా 2-3 ట్రిప్పులుగా 4 ట్రిప్పులుగా ఇటుక కూడా బ్రిక్ కూడా మేము కూడా ఇప్పిస్తాను. కాబట్టి వీళ్ళు కూడా అందరం కూడా వేస్తే ఇది మళ్ళా సంవత్సరం కూడా స్లాబ్ కూడా అయిపోతుంది. కాబట్టి మనిషికి ఒక మినిమం ఒక 3-4 లక్షలు వేస్తే అయిపోతుంది. అంతా కూడా ఒక్కలే పెట్టుకోవాలనేది ఏం లేదు. కాబట్టి మీరు అందరూ కూడా ఒక ఏకదాటి మీదకి వచ్చి మీరందరూ కూడా మాకు ఇది కావాలని చెప్పేసి అందరినీ కూడా పెద్ద మనిషి ఇంతమంది ఉన్నాం కాబట్టి అందరం కూడా సహకారం చేస్తామని చెప్పేసి కూడా పెద్దల తరపున నేను కూడా నాతోటి సాయం కూడా నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పి హామీస్తున్నాను.
ఇక్కడ అన్ని కులాలకు సంబంధించిన టైలర్ అసోసియేషన్ ఇది. ఈ కులము ఆ కులం అనే ఒక్క కులం మాట ఇక్కడ తీయొద్దు.
రైట్, ఇది నంబర్ 1.
ఇలా
అన్న.
అంతేగాని సరే ఉద్దేశపూర్వకంగా కొంత అందులో ఉన్నోళ్ళు దానికి నేను దానికి కట్టుబడి ఇప్పటిదాకున్నాం, రేపు ఉంటాం, తర్వాత ఉంటాం.
అరే నువ్వు వేరే గురించి
దాన్ని మన దాన్ని ఇది చేస్తే మాత్రం మేము ఊరుకోం. అన్ని కులాలు ఉంటాం. మరి
అరే అన్న అన్న జర ఆగన్నా, జర ఆగ, జర ఒక్క అరే అట్లా కాదు, జర నేను పోయినాక మీరు ఏమన్నా మాట్లాడుకున్నా, నాకు ఇది మ్యాటర్ ఇంపార్టెంట్ నాకు. ఆ, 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 ఆ.
అదే మళ్ళీ నేను చెప్పేది, మేము ఫస్ట్ దేనికైతే అలర్ట్ చేసిరో దానికి కట్టుబడి ఉన్నాం.
రైల్వే స్టేషన్ చెప్పు.
టైలర్ అసోసియేషన్ కు దేనికైతే ఇచ్చిరో దానికి కట్టుబడి ఉన్నాం. ఆ టైలర్ ఎంతమంది ఉన్నా దానికి సంబంధించింది ఉంటది. అంతేగాని నేనే ఉన్నా, నేనున్నా, నువ్వున్నావు, నేనున్నా అనే కాదు.
కాదమ్మా,
ఇది అందరికీ సంబంధం. ఇది అందరు టైలర్లు ఉన్న వాళ్ళకి అందరికి సంబంధం అని ఈ సభాముఖం చేస్తున్నా. మరి
చేతి అవ్వ
సుధాకర్ దీనికి సుధాకర్ నేను ఫోండర్ తీసుకున్నాడు.
జై సైకిల్ మెయిన్ ఫౌండర్.
తర్వాత నా దగ్గరికి ఇదే నారాయణ సేటు 2 సార్లు వచ్చిండు. సేటు అందరం ఉన్నాక నువ్వే ఎందుకు రానంటున్నావు అంటే, మేము ఇంతకుముందు కూడా మేము చేసాం అసోసియేషను, కాలేదు కాబట్టి నేను రాదలుచుకోలేదు. నేను ఉండాలంటే నేను కట్టుబడి ఈ రోజు దాకా కూడా ఉన్నా నేను దీనికి. అంతేగాని నేను అది ఇది అనేది నేను నా జీవితంలో మాట్లాడలేను. ఆ భావన కూడా ఎవరికి రావద్దని నేను చెప్తున్నా.
అదేవిధంగా మన అందరికీ తెలుసు ఇవాళ టైలర్స్ డే. టైలర్స్ డే సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మాజీ కార్పొరేటర్ గౌరవ సపన్నదేవ్ గారికి, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు మాజీ కార్పొరేటర్ గౌరవ శంకరన్న గారికి, అదేవిధంగా మిత్రుడు నర్ర భిక్షపతి వారికి, మన నరసింహాచారి గారికి, అదేవిధంగా టైలర్ అసోసియేషన్ అధ్యక్షుడు నారాయణ గారికి, మా పృథ్వీరాజ్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి మా లక్ష్మణ గారికి కావచ్చు, మాణిక్యమన్న ఉండాలంటున్నాడు. 12 సంవత్సరాలు అయింది అన్న ఇది. 13 సంవత్సరాల నుంచి నిజంగా మీరు ప్రతి సంవత్సరం పిలుస్తున్నారు, భోజనం పెడుతున్నారు, మంచి మటన్ చికెన్ మంచిగా టేస్ట్ తోటి వండి పెడుతున్నారు, తింటున్నాం, వెళ్తున్నాం, నడుస్తున్నది. కానీ నిజంగా మా పెద్దలు అన్నట్టు ఈ జాగా అట్లనే ఉన్నది. ఎందుకో మరి నాకు అర్థం కావట్లేదు. పటాన్చెరులో చాలా అయిన సిఎస్ఆర్ ఫండ్ కింద, లేకపోతే సొంతంగా గౌరవ శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి గారి డబ్బులతోటి ఇట్లా చాలా భవనాలు అయినాయి. మరి మన టైలర్ అసోసియేషన్ ఎందుకు ఆగిపోయిందో నాకు అర్థం కావట్లేదు. కొద్దిగా మీరు కూడా ఒక టీం తయారు చేసి ఎవరెవరు ముఖ్య నాయకుల దగ్గరికి పోవాలి, ఎవరెవరి దగ్గర ఏమేమి తీసుకోవాలి అని కొద్దిగా మీరు కూడా ఇంట్రెస్ట్ తీసుకుంటే ఖచ్చితంగా అవుతుంది అన్న. ఎందుకు చెప్తున్నానంటే టైలర్స్ అసోసియేషన్ లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎక్కువ శాతం షటల్ రూల్లా వాళ్ళ షాప్ ఉంటుంది, టైలర్ షాప్ ఉంటుంది. ఎక్కువ కోవాలి, సంసారం వెళ్ళగొట్టుకోవాలి, మంచి చెడు చూడాలి, పిల్లల చదువులు పెళ్ళిళ్ళు చూడాలి, ఇవన్నీ చూసుకుంటూ పోయేసరికి నిజంగా మీకు అశత అయితే లేదు. ఈ బిల్డింగ్ కట్టాలంటే ఒక 2 కోట్లు కావాల్సిందే. 2 కోట్లు కావాల్సిందంటే మీ అశత అయితే లేదని మాకు కూడా అర్థమవుతుంది. ఎందుకంటే రెంట్ బిల్డింగ్ల నుండి ఆ రెంట్ కట్టలేకనే, దానికి తోడు మీ కాంపిటీషన్ రెడీమేడ్ అని వచ్చింది ఒకటి. అంతకుముందు రెడీమేడ్ లేకుండే. మా శంకరన్న కాలంలో, మా శంకరన్న పెళ్ళి అయినప్పుడు, మా సపన్న గారి పెళ్ళి అయినప్పుడు టైలర్ దగ్గరికి పోవాలి, టైలర్ దగ్గరనే పట్టేయాలి, టైలర్కే కొద్దిగా జీవనోపాధి ఉంటుండే, 4 రూపాయలు ఇస్తుంటే. అలాంటిది ఇప్పుడు లేదు. ఎక్కడ చూడు ఇట్లా 2 నిమిషాలలో పోయి రేపు పెళ్ళి ఉందంటే ఇవాళ పోయి కొనుక్కొచ్చుకుంటున్నాం, అలాంటి పరిస్థితి వచ్చింది. అంత రెడీమేడ్ అయ్యి కొద్దిగా మీ జీవనోపాధి ఇబ్బందికరంగా అయింది, మీ ఆర్థిక పరిస్థితులు.